Hi hello, welcome to Rudra news. Telangana BJP కీలక నేత నిజామాబాద్ MP dharmapuri aravind సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన ముఖ్యమంత్రి revanth reddy బీజేపీలోకి వస్తే ఆహ్వానిస్తామని కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ revanth రెడ్డిని ముఖ్యమంత్రిగా తొలగిస్తే పర్సనల్ గా కలిసి బీజేపీలోకి ఆహ్వానిస్తామని అన్నారు. ప్రజల దృష్టిని మళ్లించేందుకు కిషన్ రెడ్డిపై revanth reddy ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. అసలు తెలంగాణ అభివృద్ధిని కిషన్ రెడ్డి ఎందుకు అడ్డుకున్నారని ప్రశ్నించారు. ప్రధాని మోడీతో ఎవరైనా సఖ్యతగా ఉండాల్సిందే అని అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయలేక కాంగ్రెస్ నేతలు చేతులు ఎత్తేశారని మండిపడ్డారు. గొప్పలకు పోయి గ్యారంటీలు ప్రకటించి ఇప్పుడు తిప్పలు పడుతున్నారని విమర్శించారు. హామీల నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు కిషన్ రెడ్డిపై అనవసర ఆరోపణలు చేస్తున్నారని సీరియస్ అయ్యారు. ఇదిలా ఉండగా తెలంగాణ అభివృద్ధిని కిషన్ రెడ్డి సైంధవుడిలాగా అడ్డుకున్నారు. తెలంగాణలో అధికార పీఠం నుంచి తన రహస్య మిత్రుడు దిగిపోయాడని కిషన్ రెడ్డి బాధపడుతున్నారు. వరంగల్ ఎయిర్పోర్టు ఇచ్చింది ప్రధాని మోదీ, కానీ ఎయిర్పోర్టును తానే తెచ్చానని కిషన్ రెడ్డి చెప్పుకువస్తున్నారు. మరి మెట్రో విస్తరణకు, మూసీ ప్రక్షాళనకు, త్రిబులార్ ప్రాజెక్టుకు కిషన్ రెడ్డి ఎందుకు నిధులు తీసుకురావడం లేదు? త్రిబులార్ ఉత్తర భాగం తన వల్లే మంజూరు అయ్యిందని కిషన్ రెడ్డి చెప్పుకుంటున్నారు. మరి దక్షిణ భాగం ఎవరి వల్ల ఆగిపోయిందని ప్రశ్నించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు 60 టీఎంసీల నీరు రావాల్సి ఉండగా 10 ఏళ్ల నుంచి పెండింగ్ లో ఉంది. దీన్ని ఆపింది ఎవరు? తనకంటే చిన్నవాడు సీఎం అయ్యాడని కిషన్ రెడ్డికి కడుపు మంట అని గతంలో CM revanth reddy ఘాటు వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే.
ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేటివ్ వాక్యూమ్ ఉన్నది. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు దానికే నిదర్శనం. కేంద్ర ప్రభుత్వం మోడీ ఇస్తున్నాడు, కిషన్ రెడ్డి గారు అడ్డం పడుతున్నారు అని ఇవన్నీ పనికిమాల రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మోడీ గారు ఈ రాష్ట్రంలో 7 జవహర్ నవోదయ విద్యాలయాలు మనకు కేటాయించారు. ఈ మధ్య వీళ్ళకి పని చేసుడు చేత కాదు. ఎవడన్నా పని చేస్తున్నాడు, ఎంపీ పని చేస్తున్నాడు, ఢిల్లీకి వెళ్ళి గవర్నమెంట్కి వెళ్ళి శాంక్షన్లు చేస్తున్నాడు అంటే దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుని కూడా చేత కాదు. మా ఎమ్మెల్యేని మేము కాదని అక్కడ పని చేస్తుంటే గంత పూర్తి చేత కాదా మీకు చెప్పించుకోవడం? ఆ ఇచ్చే ప్రపోజల్ కూడా చక్కగా లేదు. ఆ వంకర టింకర్లు ఉంది ల్యాండ్, నిజాం షుగర్ ఫ్యాక్టరీ. ఇప్పుడు నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఏం చేస్తున్నాడు బ్రదర్? revanth reddy బీజేపీలోకి వస్తా అంటే ఆహ్వానిస్తాం.
తెలంగాణలో కాంగ్రెస్ పాలనలో గ్యాప్ ఉందని, ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలే దానికి నిదర్శనమని అన్నారు. తెలంగాణలో రాజకీయ వేడి ఇంకా మిన్నంటుతూనే ఉండబోతుందని ఆయన సూచించారు. revanth reddy బీజేపీ నాయకులు అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ మొదలయ్యాయి. భవిష్యత్తులో ఇదే జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదంటూ విశ్లేషకుల అభిప్రాయాలు. ఇలాంటి ఆసక్తికర విషయాల కోసం చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.